ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ అవనివ్వండి, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఎవరైనా కూడా ఏ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా, మీ పిల్లల గురించి అయినా చూసుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? అసలు వాళ్ళకి వచ్చే ఉద్దేశం ఉందా, లేదా ఎండ్ చేసేసుకున్నారు ఎక్కడితో? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఇది, చాలామంది అడుగుతున్నారు వస్తారా రారా, దీని మీద చేయమన్నారు. సో దానికోసమని నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేశాను దీని మీద. మళ్ళీ చేయడానికి రీజన్ ఏంటంటే అడిగారు కాబట్టి. సో చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక న్యూమరాలజీ పరంగా కానీ, అలాగే ఆరా స్కానింగ్కి సంబంధించింది కానీ, అలాగే గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఉంది, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా అరోమా ఆయిల్స్ కానీ yantras కానీ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ ఫైనాన్షియల్గా కానీ, జాబ్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ అనేది ఉంది. ఈ త్రీ టాపిక్స్లో ఏదైనా ఒక క్వశ్చన్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు అండ్ రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేసేంత ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్ చేసిన వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది చూడబడదు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తికి are me partner are మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? వాళ్ళకి అసలు వచ్చే ఉద్దేశం ఉందా? వాళ్ళు ఏమైనా చేంజ్ అయ్యారా? వస్తారా రారా? దీని గురించి చూద్దాం మనం. చూద్దాము, దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. సో ఇది ఒక పర్సనల్ రీడింగ్స్ కాదండి, ఎవరి పర్సనల్ రీడింగ్ కాదు, ఇది ఒక జనరల్ రీడింగు, ఎవరి పర్సనల్ రీడింగ్స్ అయితే కాదు. ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయో, రెజనేట్ అవుతాయో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే మీ ఈ రీడింగ్లో అయితే రెజనేట్ అవుతుందో వాళ్ళే మాత్రమే ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో మిగిలిన వాళ్ళకి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వని వాళ్ళకి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని, మీ రీడింగ్కి సంబంధించింది ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని మాత్రమే. సో షఫ్లింగ్ చేసేటప్పుడు మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ ఒకసారి తలుచుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ తలుచుకుంటే కనుక షఫ్లింగ్ చేసే టైంలో మీ ఎనర్జీస్ అనేవి కార్డ్స్కి ఎనర్జీస్ అనేవి తీసుకుంటాయి. సో చూద్దాము, మీ పార్ట్నర్ అసలు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా? తిరిగి వస్తారా రారా? అసలు ఏంటి వాళ్ళ ఫీలింగ్?
Question, I love you so much, why did you break my heart? Imagination, I am dreaming about you right now, feeling so close. Deceit, your cheating is not a mistake, it's a choice. Rejuven- rejuvenation, I am the happiest me when I am with you. Obsession, passionality in love with you today, tomorrow, forever. Turning point, I never imagined our relationship will end like this. End అయినాకే కదా తెలిసేది, ముందు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. Soul connection, no expectation, purely love you. Heart break, I hate myself for believing you again and again. అది కామన్, ఎవరైతే వద్దనుకుంటామో వాళ్ళనే పదే పదే తలుచుకుంటా ఉంటుంది మనసు అనేది. Love, I want to say I love you. Wish, my dream starts with your smile, be mine only. Constant, loving you is like a breathing, how can I stop? Crush, you are my favourite person in the world. Confusion, I am in dilemma whether it's yes or no. Fascination, your cute smile attracts me towards you. Fake, you are not the one I love, you are cheat changed, dear, you are the fake. So చూద్దాము అసలు మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా, అసలు అసలు వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అసలు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, అసలు జెన్యున్గా లవ్ చేశారా లేదా. సో లవ్ జెన్యున్గా అయితే జెన్యున్గా అయితే లవ్ చేయలేదండి, వాళ్ళు చీటింగ్ చేసే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. మ్యాక్సిమం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో sixty to seventy percent members already third party ఇష్యూలో ఉన్న వాళ్ళే, థర్డ్ పార్టీ వల్లనే వెళ్ళిపోయారు. మిమ్మల్ని చీట్ చేసే మీ లైఫ్లోకి వచ్చారు, చీట్ చేసే వెళ్ళిపోయారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు చీట్ చేసిన వాళ్ళు మళ్ళీ రావాలనుకోవడము మీ అమాయకత్వం తప్ప ఏం లేదు. చీట్ చేసిన వాళ్ళు ఇవాళ కాకపోయినా రేపైనా కూడా చీటింగ్ మాత్రమే చేస్తారు. మీరు ఎలా అంటే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందని. స్టార్టింగ్లో ఎలా ఉందంటే మీరు లేకపోతే చచ్చిపోతామన్న వాళ్ళే ఈరోజు మీకు దూరంగా ఉన్నారు. మీతో మాట్లాడకుండా ఉండలేనన్న వాళ్ళు, మీరు మాట్లాడకపోతే తినకుండా ఉండడము, మాట్లాడకపోతే కాల్స్ మీద కాల్స్ చేయడము, బ్లాక్ చేసుకున్న రిక్వెస్ట్లు చేసుకోవడము, కాళ్ళు పట్టుకుంటా ఉండడం, ఇలాంటివన్నీ చేసిన వాళ్ళే ఈరోజు మీకు దూరంగా ఉన్నారు. ఎందుకంటే రియల్గా లవ్ చేస్తే కనుక స్టార్టింగ్లో లవ్ ఎలా ఉంటుందో ఎండింగ్లో కూడా అలానే. ఒకవేళ ఫర్ సపోజ్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ప్రాబ్లం ఏది, ఒకవేళ నిజంగానే దూరం అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటే దూరం అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటే చెప్పే విధంగా చెప్పి, అర్థమయ్యే విధంగా అర్థమయ్యేలాగా చెప్పి, లవ్ను కూడా సాక్రిఫైస్ చేసే విధంగా ఎదుటి వాళ్ళ ద్వారా ద్వారా అంగీకరించేలా చేయాలి. అంతేగాని చీట్ చేయాలన్న ఉద్దేశంతోనే మీ లైఫ్లోకి వచ్చారు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా మీ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందని. ఎందుకంటే అంత ప్రేమ చూపించారు. చీటింగ్ ప్రేమ ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది, రియల్ ప్రేమ ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. కొంచెం చూపించినా కూడా అది రియల్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడే చూపిస్తారు వాళ్ళు. సో అంత ప్రేమ చూపించారంటే దాంట్లో ఎంత రియాలిటీ ఉందనేది మీరు వాళ్ళు వదిలేసినాకే మీ లైఫ్లో అనేది తెలిసింది. అండ్ వాళ్ళు మీరు ఎప్పుడు కూడా వాళ్ళు అంటే అప్పుడప్పుడు వాళ్ళు చీట్ చేయడం అనేది మీరు గమనిస్తూనే ఉన్నారు, కానీ అది నిజమా కాదా అన్న డైలమాలోనే మీ లైఫ్ అంతా గడిచిపోయింది. చివరికి ఏమైందంటే మీ లైఫ్ ఎండ్ అయిపోయింది మీ పార్ట్నర్ విషయంలో. సో అలా మీకు వాళ్ళు అంటే మీ పార్ట్నర్కి మీ విషయంలో జస్ట్ క్రష్ అనమాట, మీరంటే కొంచెం ఇష్టం ఉండడము, లక్కీగా ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చారు వాళ్ళు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళు కావాలని మీరు మీరు మీరేమనుకున్నారంటే మీరు వాళ్ళతో సోల్మేట్ రిలేషన్ కనెక్షన్ ఉందేమో అనుకున్నారు. పాస్ట్లో మేమిద్దరం ఎంత ప్రేమించుకుంటున్నాము, ఎంత ఇష్టపడుతున్నాము, ఎంత ఉండలేకపోతున్నాం అంటే మా ఇద్దరిది సోల్మేట్ రిలేషన్ అయి ఉంటుంది, లేకపోతే ఎక్కడో ఉన్న వాళ్ళని ఎక్కడో ఎందుకు కలుపుతారో అది ఇదని మీరు డ్రీమ్స్ కూడా వేసుకుని ఉంటారు, ఇమాజినేషన్ కూడా చేసుకుని ఉంటారు. మీ ఇద్దరికి సంబంధించిన ఫ్యూచర్ గురించి కూడా మీరు ఇమాజిన్ చేసుకున్నారు ఆల్రెడీ. కానీ వాళ్ళది సోల్మేట్ రిలేషన్ అయితే కాదు మీ ఇద్దరిది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చీటింగ్ చేసి థర్డ్ పార్టీకి ఆల్రెడీ ఆల్టర్నేట్గా మల్టిపుల్ చాయిసెస్ లాగా మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారు. ఇది లేతే అది, అది లేకపోతే ఇది, ఇట్లా పెట్టుకున్నారనమాట. అలా చీట్ చేసి ఇక్కడ ఈ కార్డు వచ్చిందంటే, చీటింగ్ కార్డు వచ్చిందంటే దానికి సంబంధించింది థర్డ్ పార్టీ ఉన్నారు ఆల్రెడీ, థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అంటే మాటలు ఎట్లా చెప్పేవాళ్ళు అంటే, ఎలా చెప్పేవాళ్ళు అంటే, మీరు లేకపోతే ఉండలేమని, మీరు వా మీరు లేకపోతే వాళ్ళ జీవితమే లేదని, మీరు మాట్లాడకపోతే చచ్చిపోతాం అన్నట్టుగా చెప్పేవాళ్ళు స్టార్టింగ్లో. తర్వాత తర్వాత ఏమైందంటే, అంటే స్టార్టింగ్లో ఏమనేవాళ్ళు అంటే, your cute smile attracts towards, మీ నవ్వు అంటే ఇష్టమని, మీ బిహేవియర్ అంటే ఇష్టమని, మీది అదంటే ఇష్టం, ఇదంటే ఇష్టం అని చెప్పి చాలా కథలు అయితే స్టోరీలు అయితే మీకు చెప్పడము, మిమ్మల్ని ఫ్లర్టింగ్ చేయడం అయితే జరిగింది. మీరేందంటే రియల్ అనుకుని నమ్మేసి వాళ్ళని ఎంతో అంటే పిచ్చిగా ప్రేమించేసారు అనమాట. ఎంతంటే వాళ్ళు మాట్లాడకపోతే ఎడిక్ట్ అయిపోయారు వాళ్ళకి. ఎంతగా అంటే స్టార్టింగ్లో వాళ్ళు మీ వెంట పడితే తర్వాత తర్వాత మీరు వాళ్ళ వెంట పడాల్సి వచ్చింది. కాల్స్ కోసం కానీ, మెసేజెస్ కోసం కానీ, ప్రతి దానికోసం కూడా వెంట పడాల్సి వస్తానే ఉంది. Loving you is like a breathing, how can I stop? Poetries చెప్పడము, లవ్కి సంబంధించిన ఫ్లర్టింగ్ చేయడం, ఇవా ఇలాంటివన్నీ బాగా చేసేసారు. మిమ్మల్ని బాగా ఎడిక్ట్ చేసేలాగా చేశారు. కానీ అదంతా కూడా ఫేక్, ఫేక్ లవ్ని మాత్రమే పైన ఒక ముసుగు పెట్టుకొని లోపల ఒకటి ఉండి పైన ఒకటి చూపించారు అంతే తప్ప, ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడే విధంగా ఉండే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరు ఎట్లయిపోయారంటే వాళ్ళ లేకపోతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి, ఒకప్పుడు స్టార్టింగ్లో బాగానే ఉన్నారు, వాళ్ళు రాకముందు మీ లైఫ్లో ఎంతమంది మంచి పర్స్ మంచి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళందరినీ రిజెక్ట్ చేసి, ఒక ఇట్లా అనకూడదు కానీ ఆ ముత్యాల్లో కల్లా ఆణిముత్యాన్ని వదిలేసి ఒక ఆల్చిప్ప లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకున్నారు అనమాట. ఉట్టి ఖాళీ ఆల్చిప్పని తీసుకొచ్చి పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళని మీరు చూస్ చేసుకున్నారు. ఎందుకంటే డెస్టినీ, మరి ఏం చేద్దాము, మన లైఫ్లో ఎన్ని మంచి డైమండ్స్ దొరికినా అవి రంగురాళ్ళు అనుకుని వదిలేస్తాము. ఏదైతే రంగురాయి ఉంటుందో దాన్నే డైమండ్ అనుకుని మనం పట్టుకుంటాము. చివరికి కానీ మనం మునిగినాక మాత్రం కానీ తెలియదు అది డైమండ్ కాదు రంగురాయి అని. My day starts with your smile, be mine only. And మీరు మార్నింగ్ అంటే వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు ఎలా అంటే, మార్నింగ్ లేచిన దగ్గర ఈవెన్ ఇప్పటికీ కూడా వాళ్ళు లేకపోయినా కూడా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళు మెసేజ్ చేశారేమో, వాళ్ళు డీపీలు చూసుకోవడము, బ్లాక్లో ఉండి తీస్తారేమో అని చూసుకోవడము, పాస్ట్లో జరిగిన మీ ఇష్యూస్ ఏమన్నా ఉంటే కనుక, మీ ఫొటోస్ ఏమన్నా ఉంటే కనుక మెమరీస్ కానీ మెసేజెస్ కానీ ఇవన్నీ చూసుకుని బాధపడుతూ ఉన్నారు. కానీ ఎందుకంటే పాస్ట్లో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుని ఒక్కొక్కసారి నవ్వుకుంటూ ఉంటారు, ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటారు. Heart break, అండ్ మీకు ఇప్పుడు వాళ్ళు వస్తే గనక తప్పకుండా మీరు ఒక గట్టిగా ఒక చెంప మీద ఒకటి ఇచ్చి, ఎందుకు నా లైఫ్ని ఇలా చేసావు, ఎందుకు నా లైఫ్లోకి ఇలా వచ్చి ఇలా నా లైఫ్ని నాశనం చేసావు అని అడగాలన్నంత కోపం అయితే ఉంది. ఎందుకంటే అంత పెయిన్ అయితే మీరు చూశారు అండ్ అంత చీటింగ్ అయితే వాళ్ళు చేశారు మీ లైఫ్ని. Heart break, I hate myself for being again and again. వాళ్ళు ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి కూడా, స్టార్టింగ్లో ఒక మేబీ చాలా తక్కువ టైం, ఒక స్టార్టింగ్లో ఒక వన్ మంత్ టూ మంత్స్ ఒక వన్ ఇయర్లో ఒక వన్ వన్ ఇయర్ వరకు కొంచెం మంచిగా ఉన్నా తర్వాత అంతా కూడా వాళ్ళ రియాలిటీని చూపిస్తానే వచ్చారు. ఎందుకంటే ఎవరైనా కూడా ఎక్కువ రోజులు యాక్టింగ్ చేయలేరు కదా. సో అలా వాళ్ళ రియాలిటీని చూపిస్తానే ఉన్నారు. కానీ మీరు ఏంటంటే వాళ్ళ ముసుగులో వాళ్ళ మాయలో పడిపోయి అది మీరు తెలుసుకోలేకపోయారు, కన్ఫ్యూజన్ లోనే ఉన్నారు. వాళ్ళు రియలా ఫేకా రియలా ఫేకా అనుకునే చివరి ఎండింగ్ అలానే ఒక టూ త్రీ ఇయర్స్ గడిచిపోయింది. చివరికి వచ్చేసరికి వాళ్ళు బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయారు, చీట్ చేసేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే అది మీ మిస్టేకే, మీరు అన్నట్టుగానే heart break, I hate myself for being you again and again. ఎందుకంటే అది మీ మీ మిస్టేకే. ఒకసారి యూనివర్స్ మీకు హింట్ ఇస్తున్నప్పుడు మీరు అది గ్రాప్ చేయలేకపోయారు. ఎందుకంటే ఆ చాలాసార్లు వాళ్ళు బిహేవ్ చేశారు, వాళ్ళు చీట్ చేస్తున్నట్టుగా మీకు అర్థమయ్యింది, కానీ దాన్ని మీరు యాక్సెప్ట్ చేయకపోవడం వల్లే ఇప్పుడు ఈ రోజు ఇంత పెయిన్ అనుభవిస్తున్నారు. అదే స్టార్టింగ్ లో తెలిసినప్పుడే మీరు గట్టిగా అడగడమో లేదా దానికి ఒక అది ఏంటి అసలు చీటింగా కాదా అని మీరు కరెక్ట్ గా తెలుసుకున్నట్టే ఇప్పుడు ఈ రోజు ఇంత పెయిన్ అనేది అనుభవించేవాళ్ళు కాదు. ఎందుకంటే అది మీ చేతులారా మీరు మాత్రమే చేసుకున్నారు కాబట్టి. ఇప్పుడు ఈ రోజు ఇంత పెయిన్ అనిపిస్తున్నారంటే ఇంత జర్నీ జరిగినాక ఎన్ని మెమరీస్ మీరు ప్రతిదాన్ని ప్రతి చిన్న చిన్న విషయాల్ని వాళ్ళతో లేట్ నైట్ మాట్లాడడం కానివ్వండి, వీడియో కాల్ మాట్లాడడం కానివ్వండి, చిన్న చిన్న కాఫీకి వెళ్ళడము, డిన్నర్ చేయడం కలిసి, చిన్న చిన్నవి కూడా వాళ్ళే తినిపించినవి ఆ ముద్దుగా మీకు తినిపించడం కానీ ఇలాంటివన్నీ కూడా మీరు ఒక మెమరీస్ లా గుర్తుపెట్టేసుకున్నారు. అదే స్టార్టింగ్ లో ఉండే వాళ్ళ గురించి రియలైజ్ అయినడితే ఈ ఈ మెమరీస్ అన్ని ఉండే కాదు, మీకు ఇంత పెయిన్ ఇంత బ్యాగేజెస్ అన్ని తెచ్చుకునే వాళ్ళు కాదు. సో మిస్టేక్ ఏదైనా ఉందంటే వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు బై బర్త్ చీటర్సే. వాళ్ళు మీ లైఫ్ లో రావడానికి కూడా రీజన్ అదే. థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారు, థర్డ్ పార్టీతో ఫ్లర్టింగ్ చేయడానికి ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడడానికి వీలుగా ఉండే వాళ్ళు వచ్చారు. ఏదైనా తప్పు ఏదైనా ఉందంటే అది మీది మాత్రమే. ఎందుకంటే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం అనేది మీ తప్పు మాత్రమే. వాళ్ళ వాళ్ళ ఫేక్ ఫేస్ నుంచి అప్పుడప్పుడు చూపిస్తానే ఉన్నారు, మీరు అది గ్రాప్ చేయలేకపోయారు, మీరు తెలుసుకోలేకపోయారు అంతే. దానివల్లే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లో ఇంత పెయిన్ అనేది మీరు తీసుకుంటున్నారు. అది స్టార్టింగ్ లోనే మీరు తీసుకుని డెసిషన్ తీసుకున్నట్టయితే ఇప్పుడు ఇంత పెయిన్ అనేది మీకు వచ్చేది కాదు.
సో ప్రజెంట్ అయితే వాళ్ళు మీకు మీతో మళ్ళీ రావాలన్న ఉద్దేశం వాళ్ళకి లేదు. మీరు ఒకప్పుడు ఎలా చూసుకున్న వాళ్ళు మిమ్మల్ని ఒక ప్రిన్స్ లా చూసుకున్నారు. అదంతా ఫ్లర్టింగ్ చేయడానికి చేసిందే తప్ప రియల్ అయితే కాదు. ఫ్లషింగ్, ఫ్లర్టింగ్ చేయడము, వాళ్ళు లేకపోతే ఉండలేకపోవడం, మీరు లేకపోతే ఉండలేకపోదాం చచ్చిపోతాననడము, మీతో మీరు మాట్లాడకపోతే మాట్లాడలే మాట్లాడకపోతే ఉండలే ఉండలేమని చెప్పడము, బ్లాక్ మెయిలింగ్ చేయడము, నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతానను, బ్లాక్ కోసుకోవడాలు, కొట్టుకోవడాలు, ఇలాంటివన్నీ చేశారంటే flirting flirting real real love అయితే ఎప్పుడు అట్లా ఉండదు. ఇట్లాంటివి చేస్తేనే అట్లా చేస్తారు. సో మిమ్మల్ని అంత బాధ పెట్టి హర్ట్ చేసి వెళ్ళిపోయారు. ప్రజెంట్ అయితే చక్కగా థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వాళ్ళు వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, కర్మ అనేది ఎప్పటికీ వదలదు. ఈ రోజు కాకపోయినా ఈ రోజు వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, థర్డ్ పార్టీతో ఉండొచ్చు, ట్రీట్ చేసి వేరే వాళ్ళతో ఉండొచ్చు. కానీ రేపన్న రోజు, ఈ రోజు మీరు ఎంతైతే పెయిన్ అనుభవిస్తున్నారో ఈ పెయిన్ అంతా కూడా డబల్ అనేది వాళ్ళు అనుభవిస్తారు తప్పకుండా. అది మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటే మాత్రమే. సో వాళ్ళ ప్రజెంట్ అయితే వచ్చే ఉద్దేశం లేదు. మీరైతే పిచ్చి ప్రేమలో ఉన్నారు వాళ్ళకి. వాళ్ళు వస్తారా రారా అని నిద్రపోకుండా, నైట్ తినకుండా ఆ పిచ్చిలోనే ఉండి ఇలా ఉన్నారు. అంటే నా దగ్గరికి అప్పుడప్పుడు కొంతమంది రీడింగ్ వస్తూ ఉంటారు, నాకు నవ్వు వస్తుంది, బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఇంత ఎడిక్షన్లో ఉండకూడదు. అంటే కూడా చిన్న చిన్న పిల్లలేం కాదు. ఇప్పుడు యూత్ అయితే ఇప్పుడు ఆ ఏజ్ని బట్టి అట్రాక్ట్ అవ్వడం కానివ్వండి, అట్లా ఉండడం కానీ కామన్. కానీ ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు కూడా సేమ్ థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ కోసం పిచ్చిలాగా మనీ వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో దయచేసి కొంచెం రియాలిటీలోకి రాండి, మరీ అంత గుడ్డిగా ఉండకండి. ఎందుకంటే ఏదైనా కూడా అప్పుడు మనం మన లైఫ్లో వాళ్ళు వచ్చినప్పుడు హ్యాపీగా ఉన్నామంటే అది మనం యాక్సెప్ట్ చేసినప్పుడు మన లైఫ్లో ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ తర్వాత ఒక సాడ్ మూమెంట్ కంపల్సరీ వస్తుంది. లైఫ్ అంతా హ్యాపీగా ఉంటే ఎవరు దేవుళ్ళని తలుచుకుంటారు, ఎవరికి అన్ని బాగానే ఉంటాయి. ఇంకా ఈ వండుకోవడాలు, తినడాలు ఇవన్నీ ఎందుకు కాదు కదా, జాబ్ చేయడము ఇవన్నీ ఎందుకు? అందరు హ్యాపీగా ఉంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటానే ఉంటాయి. బిల్ గేట్స్కి మాత్రం బిల్ గేట్స్ అయినా లేకపోతే ఎవరైనా కూడా కోట్లు ఉన్న వాళ్ళకైనా ప్రాబ్లమ్స్ ఉండవా? కంపల్సరీ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి కూడా. సో తప్పకుండా దాన్ని యాక్సెప్ట్ చేయగలిగిన రోజు మనము లైఫ్లో హ్యాపీగా ఉంటాము. ఇది ఇవాళ మంచి జరిగినప్పుడు మనం హ్యాపీగా ఉన్నప్పుడు, చెడు జరిగినప్పుడు కూడా ఓకే ఇది నా డెస్టినీలో ఉంది కాబట్టి నేను ఈ రోజు ఇలా ఉన్నాను, ఓకే దీనికోసం నేను ఎంత బాధపడాలో అంత బాధపడాలి తప్ప అవసరానికి మించి దీనికోసం అని ఇక్కడే స్ట్రక్ అవ్వకూడదు. ఓకే ఒక ఈ రోజు నాకు ప్రాబ్లం వచ్చిందంటే ప్రాబ్లం సొల్యూషన్ చూసుకోవాలి తప్ప ఇక్కడే స్టక్ అయిపోయి ప్రెజెంట్ పాస్ట్లో ఉండిపోయి ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ కూడా నాశనం చేసుకోకూడదు. అండ్ ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, ముఖ్యంగా స్టూడెంట్స్ సంగతి చెప్తున్నాను. ఒకళ్ళు రీడింగ్కి వచ్చారు, లవ్ బ్రేకప్ అయ్యింది, లవ్వే లైఫ్ అంట. ఇప్పుడు వాళ్ళ కెరియర్ ఇప్పుడు స్టార్టింగ్, ఇప్పుడు కెరియర్ సెట్ చేసుకుంటే లైఫ్ అంతా బాగుంటుంది. ఇప్పుడు కెరియర్ సెట్ చేసుకోకుండా ఒక two years three years love breakup అయిపోయింది, వాళ్ళు వస్తారా రాదా, వాళ్ళ కోసము వెయిట్ చేసి వాళ్ళ గురించి ఆలోచించుకుని టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది. స్టడీస్ అయిపోయినాక టూ త్రీ ఇయర్స్ అయిపోయిందంటే ఎక్స్పీరియన్స్ పోతుంది. మళ్ళీ మీరు అక్కడ కాళ్ళు పట్టుకుని ఇక్కడ కాళ్ళు పట్టుకుని అక్కడ డబ్బులు కట్టి ఇక్కడ డబ్బులు కట్టి మళ్ళీ మీరు జాబ్ తెచ్చుకోవడానికి ఎంతో కష్టపడాలి. అదే ఇప్పుడు మీరు స్టార్టింగ్ లోనే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ కష్టపడ్డారనుకోండి, ఒక మంచి జాబ్ వస్తుంది. జాబ్ వస్తే మంచి సెటిల్మెంట్ అయ్యారనుకోండి, ఆటోమేటిక్గా మీ లైఫ్లో అన్నీ వస్తాయి. అప్పుడు వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి వస్తారు. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, ఫర్ సపోజ్ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వచ్చింది, మీరు ఎలా పోషిస్తారు? పోషించలేరు కదా. సో కెరియర్ లవ్ మాత్రమే లైఫ్ మాత్రం కాదు. కెరియర్ ముఖ్యంగా స్టూడెంట్స్కి కెరియర్ కూడా అంతే ఇంపార్టెంట్. కెరియర్ సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా సెట్ అవుతాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. కొన్ని కొన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే మనకు అనుకూలంగా ఉండదు కదా యాక్సెప్ట్ చేసేది. సో అందుకని కష్టంగానే ఉంటుంది, కానీ యాక్సెప్ట్ చేస్తేనే లైఫ్లో ముందుకు వెళ్ళగలరు, పెయిన్ అనేది తగ్గుతుంది. కానీ చాలామంది యాక్సెప్ట్ చేయరు, దానివల్లే పెయిన్ ఎక్కువ అవ్వడము, స్ట్రెస్ ఫీల్ అవటము, యాంగ్జైటీ ఫీల్ అవటము, ఇవన్నీ కూడా ఫే వస్తూ ఉంటాయి. సూసైడ్ టెండెన్సీ చేసుకోవడము, ఇవన్నీ కూడా దానికి రీజన్స్ మాత్రమే. సో ఇదన్నమాట. వాళ్ళకి ప్రజెంట్ అయితే వచ్చే ఉద్దేశం లేదు, వాళ్ళంతా చీటింగ్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు మీ లైఫ్లో ఉండి. Don't worry, కం కంపల్సరీ కర్మ అనేది అనుభవిస్తారు. ఎవరికైతే రెజనేట్ అవుతుందో, కొంతమంది ఎవరి ఎనర్జీస్ అయితే కొంచెం చీటింగ్ చేసిన వాళ్ళ ఎనర్జీస్ ఎక్కువగా రెజనేట్ అయినాయి. అండ్ కొంతమంది king of pentacles, strength, eight of swords, nine of cups, the sun, the devil, the Hierophant, Ace of Cups, the Star, the Emperor, Four of Wands, Three of Pentacles, King of Cups, Six of Wands. So ఇప్పుడు మీరు పార్ట్నర్ చూడండి, మీ పార్ట్నరు చాలా ఈగోయిస్ట్ పర్సన్. ఎందుకంటే వాళ్ళ అవసరానికి మాత్రమే మీ దగ్గరికి రావడము, వాడుకోవడం, వెళ్ళిపోవడం. అండ్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. అండ్ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన రీజన్ ఏంటంటే మీ నేచర్ని బట్టే వచ్చారు. మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతోనే కనెక్ట్ అయ్యారు. కానీ వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి రీజన్ వచ్చేసి ఏదర్ ఫిజికల్గా అట్రాక్ట్ అయినా రా వచ్చి ఉండాలి, లేకపోతే మెటీరియల్ లైఫ్ అంటే మీ మీరు హెల్పింగ్ చేస్తారనో, మీ దగ్గర ఉన్న మనీ చూసో, లేకపోతే ఫిజికల్గానో కోరుకుని మాత్రమే వచ్చారు తప్ప వాళ్ళు ప్యూర్గా మీకు రాలేదు. మీరు ఏంటంటే చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. చిన్నపిల్లలు ఎలా అయితే గుడ్డిగా అందరినీ నమ్మేస్తారో, ఎవరేం చెప్తే అది వింటారో, అలానే మీరు కూడా వీళ్ళ విషయంలో చేశారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈగోయిస్ట్ పర్సన్ అండ్ తను చెప్పిందే కరెక్ట్ అనుకునే పర్సన్, తనకు అవసరానికి మాత్రమే తను ఆ అనుకూలంగా మాట్లాడే పర్సన్. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా సెల్ఫిష్ పర్సన్. తను బాగుంటే చాలు, తను తన వాళ్ళు, ఇదే అనమాట. అంతే తప్ప మీ గురించి ఆలోచించే మెంటాలిటీ లేదు. మీరేంటంటే కన్ఫ్యూజన్లోనే ఉంటారు ఎప్పుడు కూడా. తను రియలా ఫేకా, తను రియల్ గానే లవ్ చేయట్లేదా లేకపోతే నిజంగానే చీట్ చేస్తున్నాడా, ఈ కన్ఫ్యూజన్ లోనే మీరు లేనిపోని ప్రాబ్లమ్స్ అన్ని, ఒక ప్రాబ్లం కదా, నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీ మీద వేసేసుకుంటున్నారు. అది కెరీర్ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా, పెయిన్ అన్ని కూడా మీ అంతటా మీరే మీ చేతులారే తెచ్చుకుంటున్నారు. చక్కగా వాళ్ళైతే ప్రెజెంట్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, ఫంక్షన్స్ అటెండ్ అవుతున్నారు, ఫ్రెండ్స్తో, పార్టీతో, గృహప్రవేశాలని, పెళ్ళిళ్ళని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏదన్నా ప్రాబ్లం ఉండి ఫేస్ చేస్తుంది ఏదన్నా ఉందంటే అది మీరు మాత్రమే. మీరు చేయాల్సింది ఏంటంటే గుండె ధైర్యంతో ఓకే వీళ్ళు ఎలా అయితే మీ విష్ ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నారు, కానీ అక్కడ మీ విష్ ఫుల్ఫిల్ అయ్యేంత లేదు, అక్కడ వాళ్ళకు అనుకూలంగానే ఉంది ఇప్పుడు యూనివర్స్ అనేది. సో ఈ రోజు యూనివర్స్ వాళ్ళకు అనుకూలంగా ఉండొచ్చు, కానీ రేపు మీకు అనుకూలంగా ఉండొచ్చు. ఎనర్జీస్ అనేవి ఎక్స్చేంజ్ అవుతానే ఉంటాయి, చేంజ్ అవుతానే ఉంటాయి కాబట్టి సో ప్రెజెంట్ అయితే వాళ్ళకు అసలు వచ్చే ఉద్దేశమే లేదు. మీరు వస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేయడమే తప్ప సో మీరు దీన్ని యాక్సెప్ట్ చేసి మోసం చేసిన వాళ్ళు ఈ వచ్చినా ఉపయోగం ఏముంటది? రేపైనా కూడా మోసమే చేస్తారు కదా. చీటింగ్ చేసే పర్సన్స్ ఈ రోజు కాకపోయినా రేపైనా చీటింగే చేస్తారు, ట్రూగా అయితే ఉండరు. సో ఇది మీరు యాక్సెప్ట్ చేయండి. ఒక మంచి గైడెన్స్ ఇచ్చే వాళ్ళతో, మోటివేషన్ చేసే వాళ్ళ మాటలు వినండి. గైడెన్స్ ఇచ్చే వాళ్ళ మాటలు విని చక్కగా మీ లైఫ్ని, మీ కెరియర్ని సెట్ చేసుకోండి. సో చూద్దాము యూని బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీకు అనేది కూడా చూద్దాం మనం. అనుగ్రహము మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవిత ప్రణాళికలను అనుగ్రహముతో అంగీకరించు. సో మీకు ఏదైతే మీ లైఫ్లో ఏదైతే లేదో దాని గురించి కాదు, మీ లైఫ్లో ఏదైతే ఉందో దాని గురించి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి. పోయిన దాన్ని వదిలి మీకు రాసి పెట్టే దానికోసము మీరు ఎదురు చూడడం కన్నా మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. విశ్వాసము, మీకు సమాధానం లభించకపోయినాను విశ్వాసము సహనముతో ఉండండి. ఇప్పుడు మీ పార్ట్నర్ విషయంలో ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ మీకు దొరకలేదంటే వాళ్ళు అసలు ట్రూ ఆ ఫాల్సా అనేది, ట్రూగా ఉన్నారా ఫేక్గా ఉన్నారా, ఎలాంటి క్వశ్చన్స్కి ఏం లేవంటే కొంచెం వెయిట్ చేయండి, సహనంతో ఉండండి. మీరు ఏదైతే నమ్మకంతో ఉన్నో దాని మీద స్టాండ్ తీసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మీ వాళ్ళు మీకు ఫేక్ అని తెలిసిపోయింది, తెలిసిపోయినప్పుడు దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకుండా ఇంకా క్వశ్చనింగ్ వేసుకుంటూ ఇంకా వస్తారేమో నేను వెయిట్ చేస్తూ, ఓకే వాళ్ళు సన్నాసులైనా పర్లేదు నా లైఫ్లో రావాల్సిందే, నాకు కావాల్సిందే అని అనుకునే వాళ్ళు ఏం చేస్తాము? సో బాబా మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే సమాధానం లభించకపోయినా కూడా వెయిట్ చేయండి, ఎవరు ఏంటనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదుమందులు ఇస్తారు. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకి ఎలా క్రియేట్ అవుతాయి అంటే, అంటే దేవుళ్ళు మనకి ఎలా క్రియేట్ చేస్తారంటే, వాళ్ళు కొంతమంది మన లైఫ్లోకి కర్మ ఫలితం వల్లే వస్తారు. పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ క్లియర్ చేయడానికి మాత్రమే వస్తారు. పాస్ట్ లైఫ్లో మనము ఏదో ఒక రకంగా పుట్టే ఉంటాం కదా, అక్కడ ఏదో ఒకటి తప్పులు చేసే ఉంటాంగా. ఆ తప్పులు చేయడం వల్ల వాళ్ళతో కొంతమంది మన కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఈ లైఫ్లో వచ్చి ఆ కర్మ క్లియర్ చేయడానికి మాత్రమే వాళ్ళు వస్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి పెయిన్ ఇచ్చి వెళ్ళిపోతారు. కర్మ కోసం కర్మ క్లియర్ చేయడానికి వచ్చే వాళ్ళు కొన్ని రోజులు హ్యాపీగా చూపించి తర్వాత పెయిన్ ఇచ్చేసి ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోతారు. సో మనం అది యాక్సెప్ట్ చేయాలి. సో కొన్ని కొన్ని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనేది బ్యాడ్గా ఉండి పెయిన్ ఇచ్చినా కూడా అది ముందు ముందు ఫ్యూచర్లో మీ హ్యాపీనెస్ కోసం మాత్రమే. బాబా చెప్తుంది కూడా అదే.
సో అది మీరు యాక్సెప్ట్ చేయాలన్నమాట. యాక్సెప్ట్ చేసినప్పుడే మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. లేకపోతే స్టక్ అయిపోతారు, అక్కడే స్టక్ అయిపోయి అక్కడే ఉండిపోతారు మీరు. బాబాయ్ ఏం చెప్తున్నారంటే మీరు సహనంతో ఓపికతో వెయిట్ చేయండి. ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వాళ్ళు తప్పకుండా వస్తారు. ఒకవేళ జెన్యున్గా లేరు, మోసం చేశారు, ఆల్రెడీ కార్డులో మోసం చేశారు, రారనే ఉంది. సో ఎవరైతే మోసం చేసి వెళ్ళిపోయారో వాళ్ళ గురించి ఆలోచించమాకండి. వాళ్ళు మీ లైఫ్లో లేకపోవడమే మంచిది. దేవుడు మీకు వాళ్ళని మీ నుండి విడదీయడానికి రీజన్ కూడా ఏంటంటే మీ లైఫ్ వాళ్ళతో ఉండడం వల్ల మీ లైఫ్ ఇంకా నాశనం అవుతుంది, మీ ఫ్యూచర్ అనేది పాడవుతుంది. వీళ్ళు చీట్ చేసే వాళ్ళు కాబట్టి మీ లైఫ్లో నుంచి ఎలా వచ్చారో అలానే వాళ్ళని బయటకు పంపించేశారు. సో మీరు దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితే గనక మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. మీ కెరీర్ చూసుకోండి, లవ్ ఒకటే లైఫ్ కాదు కదా. చీట్ చేసే వాళ్ళ వెనకాల పడే కన్నా చక్కగా మీ పేరెంట్స్ గురించి ఆలోచించండి, మీ కెరీర్ గురించి ఆలోచించకండి. సో మీ మీకోసం మీరు బాధపడండి, మీకోసం మీ కెరీర్ని సెట్ చేసుకోండి. అంతేకాని వాళ్ళు ఎవరో కోసం అని చీట్ చేసే వాళ్ళ కోసం ఎంత బాధపడితే మాత్రం మీ ఎనర్జీస్ వేస్ట్ అవ్వడము, మీరు అంతటా మీరే కొని తెచ్చుకోవడం, పెయిన్ అనేది తెచ్చుకోవడం అలాగే ఉంటుంది. సో వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఈ రోజు కాకపోయినా రేపైనా. ఈ రోజు హ్యాపీగా ఉండొచ్చు, ఎప్పుడు ఎల్లకాలం హ్యాపీగా ఉండరు కదా. లైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉండే రోజులు రావు, లైఫ్ ఎప్పుడు బాధపడే రోజులే రావు. సో మా దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలగండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.